నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పర్యటన. ఒకటో వార్డు నుంచి ఐదో వార్డు వరకు ఎన్నికల ప్రచారం. రంజాన్ వేడుకల్లో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. టీడీపీ ప్రభుత్వం వచ్చాక వైసీపీ రద్దు చేసిన మైనార్టీ సంక్షేమ కార్యక్రమాలు మళ్లీ కొనసాగిస్తామని వెల్లడి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు, పాల్గొన్న కూటమి నేతలు. రానున్న స్థానిక ఎన్నికల్లో వైసీపీ గెలుపుకి ప్రజా ఆశీస్సులు పాదయాత్ర పేరిట srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి srikalahasti లోని ఒకటో వార్డు నుంచి ఐదో వార్డు వరకు పాదయాత్ర నిర్వహించారు. ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ పాదయాత్ర కొనసాగించారు. ఈ పాదయాత్రలో ప్రజలు, స్థానిక నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రచారంలో జోరు పెంచారు. రానున్న స్థానిక ఎన్నికల్లో వైసీపీ గెలుపుకి ప్రజా ఆశీస్సులు పాదయాత్ర పేరిట srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి srikalahasti లోని ఒకటో వార్డు నుంచి నిర్వహించారు. ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ పాదయాత్ర కొనసాగించారు. ఈ పాదయాత్రలో ప్రజలు, స్థానిక నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తాము ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలే తమకు నేడు శ్రీరామ రక్షగా, srikalahasti తనకు ఎమ్మెల్యేగా, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించేందుకు దోహదపడుతుందని ఎమ్మెల్యే తెలిపారు. srikalahasti లో ఎమ్మెల్యేగా తనను, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మరోమారు గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ పాదయాత్రలో ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి చేసిన సేవలను, సంక్షేమ పథకాలను ప్రజలు తమకు తెలియజేస్తూ ఇక రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డేనని ప్రజలు ముక్తకంఠంతో చెప్తున్నారని తెలియజేశారు.
ఈ రోజు ర్యాలీ జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఏకమై జగనన్ని మళ్ళీ సీఎం చేయాలని, కాళహస్తిలో నన్ను ఎమ్మెల్యే చేయాలని ఈ రోజు ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న హరిగారికి, అదేవిధంగా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వార్డులో అందరికీ, ప్రతి ఒక్క ప్రజలకి, వార్డు మెంబర్లకి, కౌన్సిలర్స్కి, అదేవిధంగా మా కార్యకర్తలకి అందరూ కూడా పేరు పేరున అన్ని హామీలు అయిపోయినాయి. ఇంకేమైనా హామీలు ఇచ్చేదానికి అన్ని చేసేసినాము, ఏం మిగలలేదు మాకు. హామీలు అన్ని చేసినాం, ఇంకేం కావాలో కొత్త ఇస్తాం. చేస్తానంటే ఎవరు తీసుకునేదానికి ఎవరు రెడీగా లేరు. ఎవరు కడుపు ఎవరు కొట్టం. ఇది అన్ని కులాలకి మతాలకి ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇది. దీన్ని విభజించి పాలించాలంటే మేము ఒప్పుకోం. అందరూ అన్నదమ్ముల్లాగా ఉందాం. మమ్మల్ని మమ్మల్ని ప్రశాంతంగా బతకనియండి. ఎవరైనా కావాలని మతాల సెంటర్లో రచ్చలు పెట్టి చేయాలంటే ఎవరు కూడా కాపాడరు. ఆ భగవంతుడు కూడా కాపాడని తెలియజేస్తున్నారు.
ముస్లింలు అతి పవిత్రంగా భావించే రంజాన్ పండుగను srikalahasti లో ముస్లిం సోదరులు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. నెల రోజుల పాటు చేపట్టిన ఉపవాస దీక్షలు నిన్నటితో ముగిశాయి. నిన్న ఆకాశ తీరంలో నెలవంక అగుపించడంతో ముస్లిం ప్రవక్తలు, మత పెద్దలు రంజాన్ పర్వదినాన్ని ప్రకటించారు. ముస్లింలు అతి పవిత్రంగా భావించే రంజాన్ పండుగను గురువారం srikalahasti లో ముస్లిం సోదరులు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. నెల రోజుల పాటు చేపట్టిన ఉపవాస దీక్షలు నిన్నటితో ముగిశాయి. నిన్న ఆకాశ తీరంలో నెలవంక అగుపించడంతో ముస్లిం ప్రవక్తలు, మత పెద్దలు రంజాన్ పర్వదినాన్ని ప్రకటించారు. ఈద్గాలలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రార్థన అనంతరం ముస్లిం సోదరులు ఒకరికొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ ప్రార్థనల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంలో ముస్లింలు పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవని, కనీసం రంజాన్ తోఫా, షాదీ ముబారక్ లాంటి పథకాలను ఎత్తివేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలియజేశారు. ముస్లిం మైనార్టీలను అనేక సంక్షేమ పథకాలతో ఆదుకొని అభివృద్ధి చేసిన ఘనత చంద్రబాబు నాయుడుకు దక్కుతుందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ముస్లింలకు అనేక సంక్షేమ పథకాలు, ముస్లింల అభివృద్ధికై కృషి చేస్తానన్నారు. కళ్యాణ మండపాలు, రంజాన్ ప్రార్థనా మైదానాలు, రంజాన్ తోఫా, షాదీ ముబారక్ లాంటి పథకాలతో ముస్లింలను ఆదుకుంటామని తెలియజేశారు. ఇక రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి, నియోజకవర్గంలో తనకి ముస్లింలు ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ వేదోయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణ గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
రేణిగుంట మండలం కృష్ణాపురం పంచాయతీలో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణిరెడ్డి విస్తృత ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ మరోసారి మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రేణిగుంట మండలం కృష్ణాపురం పంచాయతీలో srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి బియ్యపు శ్రీవాణిరెడ్డి విస్తృత ప్రచారం చేశారు. దిగువ మల్లవరం, అరుంధతివాడ, ఎల్ఎన్ కండ్రిగలలో పర్యటించారు. అలాగే ఎస్యూపురం పంచాయతీలోని ఎస్యూపురం, ఎస్యూపురం అరిజనవాడ ఎస్టీ కాలనీలలో ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ మరోసారి మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్రంలో జగనన్న పరిపాలనలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందాయని, టీడీపీ ప్రభుత్వం వస్తే అవన్నీ రద్దవుతాయని తెలిపారు. రేణిగుంట మండలంలో జెడ్పీటీసీ, ఎంపీపీ, మండల టౌన్ అధ్యక్షులు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, ఉప సర్పంచులు, కోఆప్షన్ మెంబరు, వార్డు మెంబర్లు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, బూత్ కమిటీ ఇన్ఛార్జీలు, మెంబర్సు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రేణిగుంట చెక్పోస్ట్ కూడలిలో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం ఎదుట బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో నూట తొంభై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. M L C doctor Sipai Subrahmanyam, M P P Hariprasad Reddy, Akkinapalli Lakshmaiah B C నాయకులతో కలిసి జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రేణిగుంట చెక్పోస్ట్ కూడలిలో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహం ఎదుట బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో నూట తొంభై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. M L C doctor Sipai Subrahmanyam, M P P Hariprasad Reddy, Akkanapalli Lakshmaiah B C నాయకులతో కలిసి జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు జూలియన్ రాజు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన జ్యోతిరావు పూలే జయంతి వేడుకలలో పాల్గొనడం ఆనందంగా ఉందని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన జ్యోతిరావు పూలే చేసిన సేవలు మరుపు రానివని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్యోతిరావు పూలే తన గురువని చెప్పారంటే జ్యోతిరావు పూలే గొప్పతనానికి నిదర్శనం ఇంకేం కావాలని తెలిపారు. తన సతీమణి మొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దిన ఘనత పూలేకే దక్కుతుందని పేర్కొన్నారు. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు పూలే కృషి చేశారని అన్నారు. పూలే బాలికల కోసం మొదటి పాఠశాలను పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో నిర్మించిన విషయాన్ని గుర్తు చేశారు. అంత మహనీయుణ్ణి ఆదర్శంగా తీసుకొని నేటి యువత ముందుకు వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో పూల శ్రీనివాస్ యాదవ్, వేలాయుధం సుబ్రహ్మణ్యం రెడ్డి, సీను ఆచారి, నక్క భాస్కర్ యాదవ్, వెంకటరమణ, అశోక్ సామ్రాట్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
South Central Railway Mazdoor Union chairman గా సదాశివరెడ్డి ఎన్నికయ్యారు. సిఆర్ఎస్ కార్మికులకు అండగా ఉంటానని ఈ సందర్భంగా నూతన చైర్మన్ సదాశివరెడ్డి తెలిపారు.
రైల్వే కార్వేజ్ రిపేర్ షాప్లో ఉన్న సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్లో కొత్త కమిటీ ఏర్పాటైంది. ఇందులో భాగంగా సెక్రటరీగా కె బాబు, చైర్మన్గా సదాశివరెడ్డిని సిఆర్ఎస్ కార్మికులు ఎన్నుకోబడ్డారు. కోశాధికారిగా మునికుమార్గా బుధవారం యూనియన్ ఆఫీసులో పూజా కార్యక్రమం అనంతరం బాధ్యతలు స్వీకరించారు. South Central Railway Mazdoor Union general secretary Shankarrao ఆదేశాలతో కొత్త కమిటీ ఏర్పాటు చేశారు. వారికి సిఆర్ఎస్ మజ్దూర్ యూనియన్ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మజ్దూర్ యూనియన్ ఆఫీసులో ఏర్పాటు చేసిన కమిటీ మీటింగ్లో సెక్రటరీ బాబు మరియు చైర్మన్ సదాశివరెడ్డి మాట్లాడుతూ, సిఆర్ఎస్లోని కార్మికులకు ఎటువంటి సమస్యలు ఎదురైనా మేం ముందుండి వారికి పరిష్కార మార్గాలు చూపుతామని, కార్మికులకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. కార్మికులకు ఎటువంటి సమస్య తలెత్తినా వాటిని వెంటనే పరిష్కరిస్తామన్నారు. వర్క్షాప్లు అందరూ షాప్ల వారు చైర్మన్కు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Mazdoor Union branch secretary Babu, కోశాధికారి మునికుమార్, అసిస్టెంట్ సెక్రటరీలు మునిరాధ, హెండ్రపాల్, చంద్రశేఖర్, వైస్ చైర్మన్లు చంద్రనాయక్, తిలక్ కుమార్ రెడ్డి, గాండీవం దిలీప్, మాజీ division secretary Surender Reddy, retired employees మహిళా కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రేపు రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు విడుదల చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించిన ఫలితాలను ఒకేసారి విడుదల చేయడానికి ఇంటర్మీడియట్ బోర్డు సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే రీవాల్యుయేషన్తో పాటు డమ్మీ మార్కుల జాబితా తదితర అంశాలపై విద్యాశాఖ అధికారులు మరింత దృష్టి సారిస్తున్నారు.
ఈ ఏడాది ఇంటర్మీడియట్ విద్యార్థులకు పరీక్షలు ముగిసిన వెంటనే వేగంగా మూల్యాంకనం పూర్తి చేశారు అధికారులు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావడంతో రేపు అధికారికంగా ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలను ప్రకటించాలని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ భావిస్తుంది. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి ఫలితాలకు ఒకేసారి విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే మూల్యాంకన ప్రక్రియ పూర్తి కాగా ఫలితాలకు సంబంధించిన అంతర్గత ప్రాసెస్ రెండు రోజుల క్రితం పూర్తయింది. ఈ ఏడాది రెగ్యులర్, వొకేషనల్ విద్యార్థులు కలిపి మొత్తం పది లక్షల యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు పరీక్షలకు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో మొదటి ఏడాది విద్యార్థులు ఐదు లక్షల పదిహేడు వేల ఆరు వందల పదిహేడు మంది ఉండగా, రెండో ఏడాది చెందిన విద్యార్థులు ఐదు లక్షల ముప్పై ఐదు వేల యాభై ఆరు మంది వరకు ఉన్నారు. అయితే వీరిలో పరీక్షలకు యాభై రెండు వేల తొమ్మిది వందల మంది పరీక్షలకు గైర్హాజరయ్యారు. మూల్యాంకనం తదితర ప్రక్రియ కూడా పూర్తి అవడంతో ఫలితాల ప్రకటనపై బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. టెక్నికల్ సమస్యలు ఏవి ఎదురుకాకపోతే రేపు ఫలితాలు విడుదల చేసే అంశంపై అధికారులు దృష్టి సారించారు. ఒకవేళ రేపు ఏదైనా సమస్యలు వచ్చినట్లయితే ఒకటి రెండు రోజుల్లో పూర్తి ఫలితాలు వెల్లడించేలా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు భావిస్తున్నారు. రాష్ట్రంలో తీవ్ర వడగాల్పులు వీస్తున్న నేపథ్యంలో ఉష్ణోగ్రతల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ కారణంగా రాయలసీమ జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలలో తేలికపాటి చిరుజల్లులు కురవడంతో పాటు కొన్ని చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు.
వేసవికాలం ప్రారంభం కావడంతో రాష్ట్రంలో ఉక్కపోత వాతావరణం కనిపిస్తుంది. ఉదయం ఏడు కల్లా భానుడి ప్రతాపం మొదలవుతుంది. ఇక పగటిపూట మొత్తం వడగాల్పులు వీస్తున్నాయి. దీంతో ఇప్పటికే చాలా ప్రాంతాలలో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తూర్పు గోదావరి జిల్లా గోకవరం, విజయనగరం జిల్లా కొత్త వలసల్లో మాత్రమే నలభై రెండు డిగ్రీల చొప్పున నమోదయ్యాయి. పంతొమ్మిది మండలాల్లో తీవ్రంగా, అరవై మూడు మండలాల్లో సాధారణ వడగాల్పులు వీచాయి. దాదాపు నెల రోజులకు పైగా ఉష్ణోగ్రతలో హెచ్చు తగ్గులు పెద్దగా కనిపించకపోగా పగటిపూట అత్యధిక ఉష్ణోగ్రతలు వస్తున్నాయి. దీంతో సముద్ర తీర ప్రాంతాల్లో వడగాల్పుల ప్రభావం పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ కారణంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమ ప్రాంతంతో పాటు దక్షిణ కోస్తా ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో పాటు చిరుజల్లులు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఈ వర్షాలు కురిసిన తర్వాత భానుడి ప్రతాపం మరింత పెరిగే అవకాశం ఉండొచ్చని, వడగాల్పుల ప్రభావం మరింత ఉధృతంగా ఉండబోతుందని అధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బయటకు రావద్దని, గర్భిణీలు, వృద్ధులు, బాలింతలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీలు అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. tirupati నియోజకవర్గంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి ఆరాణి శ్రీనివాసులు స్థానికులతో మమేకం అవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. తనకు అందివచ్చిన ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా tirupati నగరవాసులను కలిసి తమ కూటమిని గెలిపించాలని కోరుతున్నారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి tirupati లో జెండా ఎగరవేయడం ఖాయమని ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల పాలనలో tirupati అభివృద్ధికి నోచుకోలేదని ఆయన ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న tirupati జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గత ఐదు రోజులుగా వివిధ నడక ప్రాంతాల్లో వాకర్స్ తో కలిసి నడుస్తున్నారు. పెన్షనర్స్, మహిళలు, యువత, విద్యార్థులతో నేరుగా ఆరణి శ్రీనివాసులు మమేకమవుతున్నారు. తాజాగా Ramachandraiah Gunta T T D A D building walkers తో కలిసి నడిచారు. అలాగే అన్నారావు సర్కిల్లో స్థానికులతో కలిసి జనసేన పార్టీ గుర్తైన గాజు గ్లాస్ తో టీ తాగారు. ఈ సందర్భంగా ఆయన శ్రీనివాసులు మాట్లాడుతూ ఆధునిక జీవనశైలి కారణంగా శారీరక వ్యాయామం ప్రస్తుతం ఎంతో అవసరమని అన్నారు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలన పట్ల విసిగి ఉన్నారని ఆయన చెప్పారు. మార్పు కోసం tirupati లో జనసేనను గెలిపించేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు మూడు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం పన్నెండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు నాలుగు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా tirupati జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. ఇక tirupati నగరం బాలాజీ కాలనీ సమీపంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి జిల్లా ఉన్నతాధికారులు ఘన నివాళి అర్పించారు. పూలే సర్కిల్ కు చేరుకున్న జిల్లా జాయింట్ కలెక్టర్ ధ్యానచంద్ర, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ జ్యోతిరావు పూలే విగ్రహానికి పుష్పమాలికలు సమర్పించారు. అనంతరం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి జ్యోతిరావు పూలే చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. మహాత్ములు చూపిన మార్గంలో మనమందరము నడవలసిన అవసరం ఉందని, సమాజ అభ్యున్నతి కోసం పాటుపడిన జ్యోతిరావు పూలేని నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు joint collector Dhyanachandra. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పర్యటన. ఒకటో వార్డు నుంచి ఐదో వార్డు వరకు ఎన్నికల ప్రచారం. రంజాన్ వేడుకల్లో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి. టీడీపీ ప్రభుత్వం వచ్చాక వైసీపీ రద్దు చేసిన మైనార్టీ సంక్షేమ కార్యక్రమాలు మళ్లీ కొనసాగిస్తామని వెల్లడి.
గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు, పాల్గొన్న కూటమి నేతలు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.